Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము సంఖ్యాకాండము 11వ అధ్యాయము 11వ వచనం. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి? నా మీద నీ కటాక్షము రానీయక ఈ జనులందరి భారమును నా మీద పెట్టునేలా? నేనే ఈ సర్వజనమును గర్భమున ధరించితినా? నేనే వీరిని కంటినా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లను మోయినట్లు నేను వీరిని తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకుని పొమ్మని నాతో చెప్పుచున్నావు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసం నిమ్మని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వల కాదు, అది నేను భరింపలేని భారము. నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము. నా మీద నీ కటాక్షం వచ్చిన ఎడల నేను నా బాధలను చూచుకుంటున్నట్లు నన్ను చంపుము. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించి ఫలించునుగాక. ప్రభువు మనల్ని ఎప్పుడు ఒంటరిగా విడవడు. ప్రభువా, నన్ను ఒంటరిగా నీవు విడిచిపెట్టవు తండ్రి. ఒకవేళ ఈ శ్రమలను బట్టి, ఈ బాధలను బట్టి నువ్వు విడిచిపెట్టావు అని మేము అపోహ పడినట్లయితే మమ్మల్ని దయతో మన్నించండి తండ్రి. తగిన సమయంలో నీ కార్యం ఖచ్చితంగా నెరవేరుతుంది ప్రభువా. జరగదు అని అనుకుంటుంది మన అపనమ్మకము, కానీ జరుగుతుందని విశ్వాసంతో నమ్మిన ప్రతి బిడ్డ ఎడల నీ అద్భుత కార్యం జరిగించు ప్రభువా. మాలో విశ్వాసం లోపించినట్లయితే ఆవగింజంత విశ్వాసాన్ని మాకు దయతో అనుగ్రహించండి తండ్రి. నీవు అనుగ్రహిస్తే పొందుకున్న ప్రతి ఈవులను బట్టే నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. కనికరం గల ప్రభువా, సహాయము చేస్తావని ఆశతో నిరీక్షణతో నీ తట్టు తిరిగిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోమని మా నా జీవితంలో నూతన కార్యం కోసం ఎదురు చూస్తున్నాం తండ్రి. సహాయము చేసి నీ ఆశ్చర్యకార్యం జరిగించావని నీ ప్రజల ఎదుట నీ సాక్షిగా నన్ను వాడుకోమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన పాదాలు చేర్చుకోమని ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.